Students, welcome to Manabadi videos. JEE Mains admit card for BTech and BE release చేయడం జరిగింది. సో దాని డౌన్లోడ్ ప్రాసెస్ ఏంటి, తర్వాత ఇది ఎవరికి మాత్రమే అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ చేశారు, మిగతా వాళ్ళకి ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది స్టెప్ బై స్టెప్ మొత్తం కంప్లీట్గా చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే this is the first video admit card release అయిన తర్వాత యూట్యూబ్లో మీకు ఇంకెక్కడ దొరకదు. కాబట్టి అంత ఫాస్ట్గా మనం రియాక్ట్ అవుతుంటాము, అందరికి ఇంటిమేట్ చేస్తుంటాము. సో not only subscribe చేసుకోవటమే కాదు, పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే సో ఇట్లాంటి వీడియోస్ అన్ని కూడా నోటిఫికేషన్లు వస్తాయి, లేదంటే మీరు ఇట్లాంటివన్నీ కూడా మిస్ అయిపోతుంటారు అనమాట. సో కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఫైన్ స్టూడెంట్స్, సో ముందుగా JEE Mains BTech 27th రోజు ఎగ్జామ్ షెడ్యూల్ ఎవరికైతే అయ్యిందో వాళ్ళకి మాత్రమే అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోవాలి అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో స్టూడెంట్స్, 27th రోజు ఎగ్జామ్ ఎవరైతే రాస్తున్నారో జేఈ మెయిన్స్ వాళ్ళు త్వరపడండి, ఇమీడియట్గా డౌన్లోడ్ చేసుకోండి. మళ్ళీ ఒక 1 అవర్ 2 అవర్స్లో హెవీ ట్రాఫిక్ వల్ల మళ్ళీ సైట్ ఓపెన్ కాకుండా పోయే ఛాన్స్ ఉంది. Then రేపు మళ్ళీ 28th 29th ఆ రకంగా సబ్సిక్వెంట్ డేస్ ఏవైతే ఎగ్జామ్స్ ఉన్నాయో ఒక్కొక్క రోజు ఒక్కొక్కరివి రిలీజ్ చేయడం జరుగుతుంది. సో 27th మళ్ళీ రేపు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో యాజ్ ఆఫ్ now అయితే మాత్రం ఉన్నాయి కాబట్టి డౌన్లోడ్ చేసుకోండి. ప్లస్ వెబ్సైట్ కూడా ఈజీగా ఓపెన్ అవుతుంది ఇదే టైంలో, కాబట్టి ఇమీడియట్గా ఓపెన్ చేయండి. Then ఆ ఫస్ట్ లింక్ ఇందాక ఓపెన్ చేసిన ఏదైతే ఫస్ట్ లింక్ ఉందో ఆ ఫస్ట్ లింక్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇది మొత్తం కూడా కంప్లీట్గా వాళ్ళ ఇన్ఫర్మేషన్ బులెటిన్ అయితే ఇవ్వడం జరిగింది మనకు ఇక్కడ పీడిఎఫ్ కాపీలో. ఇన్ఫర్మేషన్ బులెటిన్లో మనకు వెరీ క్లియర్గా వాళ్ళు ఏమని ఇచ్చారంటే, the admit card for the candidate scheduled to appear on 27th 2024 January 2024 for paper 1 BE BTech are being release today 24 January 2024. అంటే 27th January 2024 వాళ్ళకి మాత్రమే ఇస్తున్నాము అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది వాళ్ళు మనకు క్లియర్గా. అదైతే ఒకసారి మనం గమనించుకోవాలి. సెకండ్, ఇమీడియట్గానే 27th తర్వాత నెక్స్ట్ ఎగ్జామ్స్ ఉన్న వాళ్ళ అడ్మిట్ కార్డ్స్ని మళ్ళీ ఇస్తామని, admit cards for the candidates whose exam are scheduled on subsequent dates will be released on due course అని చెప్పి అన్నారు. ఇన్ డ్యూ కోర్స్ అన్నారు. అంటే 28th నుంచి ఏదైతే ఉన్నాయో 28th, 29th, 30th ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజు రిలీజ్ చేసిన హాల్ టికెట్స్ మనకు రేపు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. 28th, 29th, 30th వాటి మాత్రం నెక్స్ట్ సబ్సిక్వెంట్ రేపటి నుంచి అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. సో ముందుగా jeemainnta.ac.in అనే వెబ్సైట్కి వెళ్ళండి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ క్లియర్గా JEE main download admit card for BArch B planning అని ఒకటి వస్తుంది, as well as advance city intimation అనేది ఇంకోటి వస్తుంది. సో ఇక్కడున్న బటన్ ఒక్కసారి మళ్ళీ క్లిక్ చేస్తే మనకి ఎవ్రీథింగ్ అనేది రావడం జరుగుతుంది. సో బీఆర్బీ ప్లానింగ్ ఒకటి అండ్ BE BTech, yeah ఇక్కడ బీఈ బీటెక్ కనబడుతుంది మనకు ఇక్కడ. సో ఈ బీఈ బీటెక్ పైన ఇక్కడ క్లిక్ చేయాలి. ఇంకా వేరేది ఏది క్లిక్ చేసినా మీకు రావు. సో ఇది మీకు రావాలంటే ఇక్కడున్న ఈ యారోస్ ఏవైతే ఉన్నాయో ఈ యారోస్ని ఒక్కొక్కటిగా క్లిక్ చేస్తే మీకు వస్తుంది. సో ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేసిన తర్వాత మీకు అడ్మిట్ కార్డ్ అప్లికేషన్ నెంబర్ సంబంధించిన అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అప్లికేషన్ నెంబర్ మీరు ఏదైతే ముందు ఇచ్చారో ఆ అప్లికేషన్ నెంబర్ని, డేట్ ఆఫ్ బర్త్, కోర్స్ ఏ కోర్స్ అయితే మీరు చేస్తున్నారో బీఈ బీటెక్ అనేది అక్కడ ఇచ్చేసేసి ఇక్కడున్న కేస్ సెన్సిటివ్ పిన్ ఏదైతే ఉంటుందో ఈ పిన్ ఇవ్వాలి. ఈ పిన్ నాకు కనపడింది, మీకు రావచ్చు, రాదు 100%, అది వేరే వేరే మారుతుంటాయి. సో దాన్ని కేస్ సెన్సిటివ్ ఉంటాయి కాబట్టి అవి చూసుకొని ఇవ్వండి. ఇన్ కేస్ ఆల్ఫాబెట్స్ ఉంటే క్యాప్ లెటర్స్ ఉంటే క్యాపిటల్ లెటర్స్, స్మాల్ లెటర్స్ ఉంటే స్మాల్ లెటర్స్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత సబ్మిట్ అని చెప్పేసి క్లిక్ చేస్తే మీకు లోపలికి లాగిన్ అయిన తర్వాత application download, sorry admit card download అని చెప్పేసి క్లియర్గా అక్కడ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసుకోవాలి. And one very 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 important thing, me admit కార్డ్లో డీటెయిల్స్ అన్నీ కూడా ఈ రకంగా కనపడతాయి. అండ్ ఈ ఏదైతే ఈ బార్ కోడ్ ఉందో ఈ బార్ కోడ్ని మాత్రం ఎటువంటి పరిస్థితిలో అక్కడ దానిపైన ఎక్కడ కూడా ఫోల్డింగ్ కానీ లేకపోతే రాయటం కానీ పేపర్ మడతపెట్టినప్పుడు అక్కడ ఏదైనా గీతలు కానీ ఇవి ఉండకూడదు అని చెప్పి వాళ్ళు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్లో వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో అది వెరీ వెరీ క్లియర్. ఇక్కడ చూడండి మీరు, the candidates are also required to ensure that the bar code is available on the admit card while downloading అని చెప్పి ఇచ్చారు. సో కాబట్టి దానిపైన గీతలు కానీ ఫోల్డింగ్స్ కానీ లేకుండా చూసుకోండి. బార్ కోడ్ యాక్సెసిబుల్గా ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత హాల్ ముందర ఇన్విజిలేటర్స్ కానీ లేకపోతే సెక్యూరిటీ కానీ ఆ బార్ కోడ్ని స్కాన్ చేస్తారు. స్కాన్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అప్పుడు కానీ మిమ్మల్ని అలో చేయరు. కాబట్టి ఆ బార్ కోడ్ చాలా జాగ్రత్తగా ఉంచండి అడ్మిట్ కార్డ్ పైన. అలాగే టెస్ట్ సెంటర్ డీటెయిల్స్ క్లియర్గా చూసుకోండి. టెస్ట్ సెంటర్ యాక్సెసిబుల్గా ఉందా లేదా చూడండి. ముందు రోజే పోయి టెస్ట్ సెంటర్ని ఒకసారి విజిట్ చేసి రండి. Then photograph ఏదైతే ఇక్కడ పేస్ట్ చేస్తున్నారో ఇదే ఫోటోగ్రాఫ్ని 2 to 3 copies carry చేయండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు దానిపైన పేస్ట్ చేయాల్సి వస్తుంది, ఫోటోగ్రాఫ్ని ఇక్కడ పేస్ట్ చేయాల్సి వస్తుంది. సో ముందు ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసి ప్లస్ 2 to 3 carry చేయండి. అలాగే లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ ఏదైతే ఉంటుందో ఆ లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో ఒక ఇంక్ ప్యాడ్ కొనుక్కొని దాన్ని లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ ఇవ్వండి. ఇచ్చేటప్పుడు ఇటు ఒకసారి థంబ్ని ఇటు పక్కి ఇటు పక్కి ఖచ్చితంగా అనేటట్టుగా చూడండి. తర్వాత ముఖ్యమైనది ఇక్కడ సిగ్నేచర్ పెట్టాలి. ఈ సిగ్నేచర్ని మాత్రం సెంటర్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ ముందర పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ముందైతే మాత్రం ఇక్కడ సిగ్నేచర్ పెట్టకండి, వాళ్ళ ముందర పెట్టండి. తర్వాత ఇంకొక కాపీ తీసుకోండి, సేమ్ ఇలాంటిదే, దాన్ని కూడా ప్రింట్అవుట్ తీసుకొని ఇక్కడ ఈ క్యాండిడేట్ ఫోటోని పెట్టకండి, థంబ్ ఇంప్రెషన్ పెట్టకండి, అన్నీ క్యారీ చేసి అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళు ఒకవేళ ఇన్ కేసు ఏదైనా అడిగితే వాళ్ళ ముందర మాత్రం పెట్టడానికైతే ట్రై చేయండి. సో ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఐడి కార్డు మాత్రం మర్చిపోకండి. ఐడి కార్డు ఖచ్చితంగా ఆధార్ కానీ ఏదైనా సరే గవర్నమెంట్కి సంబంధించిన ఒరిజినల్ ఆధార్, ఒరిజినల్ ఐడి కార్డే తీసుకెళ్ళి వెళ్ళాల్సి ఉంటుంది. అది ఒరిజినల్ లేకపోతే మాత్రం అలో చేయరు, మళ్ళీ బాధపడతారు. Then Aadhaar లేని వాళ్ళు, నాన్ ఆధార్ లేని వాళ్ళు ఖచ్చితంగా 1 hour before examination centre దగ్గర రిపోర్ట్ చేయాలి. ఆధార్ ఉన్న వాళ్ళు కూడా 1 అవర్ బిఫోరే ఉండండి, దానివల్ల వచ్చిన ప్రాబ్లం లేదు, వాళ్ళు క్లియర్గా చెప్తారు. సో నాన్ ఆధార్ క్యాండిడేట్స్ అన్నీ కూడా డిక్లరేషన్ ఫామ్ అనేది వాళ్ళు ఇవ్వాలి. ఆ డిక్లరేషన్ ఫామ్ ఎలా ఫిలప్ చేయాలని నా ప్రీవియస్ వీడియోలో ఉంది, మీకు కావాలంటే లింక్ కూడా ఇస్తాను. ఒకసారి లింక్ పైన క్లిక్ చేస్తే డిక్లరేషన్లో ఎలా డీటెయిల్స్ రాయాలి దాని గురించి క్లియర్గా ఇచ్చాను. So next plain transparent blue pen మాత్రమే తీసుకెళ్ళండి. కావాలనుకుంటే ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ అండ్ ఆకలేస్తుంది అనుకుంటే ఏదైనా ఫ్రూట్స్ తీసుకెళ్ళాలి తప్పితే ప్యాక్డ్ ఫుడ్ లైక్ చిప్స్ కానీ ఇలా చాక్లెట్స్ కానీ తీసుకోవడానికి వెళ్ళటానికి అలో చేయరు లోపలికి. సో దాని డ్రెస్ కోడ్ మాత్రం చాలా క్లియర్, బటన్స్ పెద్దవిగా ఉండే వేసుకెళ్ళకూడదు, ఎంత వీలైతే అంతవరకు మీరు ఫార్మల్ డ్రెస్ వేసుకోవడానికి ట్రై చేయండి. హుడీస్ కానీ లేకపోతే జాకెట్స్ కానీ వాళ్ళు అలో చేయరు లోపలికి. Then గర్ల్స్కి కూడా ఇదే పరిస్థితి. Then high heels మాత్రం వేసుకొని వెళ్ళటానికి వాళ్ళు అలో చేయరు. సో ప్లెయిన్గా ఉండాలి మీరు వేసుకెళ్ళే షూస్ కానీ స్లిప్పర్స్ కానీ ఇవన్నీ కూడా. Then mostly ఇంకొక ఇది కూడా ఉంది కానీ బట్ ఇక్కడ వీళ్ళు ఎవరైనా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు. జ్యువెలరీని చాలా ఎగ్జామ్స్ వాళ్ళు అవాయిడ్ చేస్తుంటారు, జ్యువెలరీని తీసుకురావద్దని చెప్పి అంటూ ఉంటారు. టాటూస్ కానీ మెహందీ కానీ ఇవి కూడా అలో చేయరు. సో అలాంటివి కూడా ఇక్కడెక్కడ ఇవ్వలేదు. బట్ స్టిల్ అయితే మాత్రం మీరు ఇంకా 2-3 డేస్ ఉంది కాబట్టి ఆ జాగ్రత్త కూడా తీసుకెళ్ళండి. ఎందుకంటే 2 years ఇంత కష్టపడి చదివి మీరు చిన్న చిన్న వాటి వల్ల మీరు అది ఫెయిల్ అవ్వకూడదు, అక్కడ పోయిన తర్వాత మిమ్మల్ని ఆపకూడదని దీంతో నేను ఆ కాషన్ చేస్తున్నాను మీకు. సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకొని జాగ్రత్తగా రాయండి. సో ఎంత బాగా మీరు ప్రిపేర్ అయ్యారు, సో I prepared well అనే కామెంట్లో పెట్టండి. So all the best students, thank you very much. ఖచ్చితంగా అందరూ కూడా జేఈ మెయిన్స్లో ర్యాంకు కొట్టాలని కోరుకుంటూ all the best, thank you very much.